హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 జూన్ 24వ తేదీన అంటే రేపు కృష్ణ అంగారక చతుర్థి మహాశక్తివంతమైన రోజండి. 100% అఖండ రాజయోగం కలిగే రోజు అనమాట. ఈ రోజున ఏం చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ నెల జూన్ 24వ తేదీన మంగళవారం నాడు అంటే రేపే కృష్ణ అంగారక చతుర్థి వచ్చింది. ఈ మహా అద్భుతమైన రోజు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమవుతున్నవారు, ఆర్థిక కష్టాలలో ఇబ్బంది పడేవారు అందరూ కూడా, ఇంకా సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ తీరిపోవాలంటే ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు కొన్ని విధి విధానాలను పాటించామంటే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వెంటనే కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అత్యంత అరుదైన ఈ కృష్ణ అంగారక చతుర్థి ఏర్పడింది కాబట్టి రోహిణి నక్షత్రంలో మంగళవారంతో కృష్ణ అంగారక చతుర్థి ఏర్పడింది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని కానీ వినాయకుడిని కానీ పూజిస్తే కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని ఫొటోస్ అన్నీ కూడా తుడిచిపెట్టుకోవాలి. చక్కగా దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ చతుర్థి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేసుకోవాలి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విశేషమైన అదృష్టం అనేది కూడా కలుగుతుందట. కాబట్టి ఉదయం తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రములు ధరించి పూజ గదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మీ పూజ గదిలో ఉన్న వినాయకుణ్ణి చిత్రపటాన్ని కానీ విగ్రహానికి కానీ ఎరుపు రంగు పువ్వులతో అలంకరించుకొని పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించుకోవాలి. వినాయకుడికి మీ సంకల్పం చెప్పుకొని మీ పేరు మీ గోత్రం కూడా చెప్పుకొని అలాగే మీ కోరికలు ఏమైనా ఉంటే కోరికని విన్నవించుకోవాలి. అలాగే వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఒకటి గరిక కాబట్టి మీ పూజ గదిలో వినాయక స్వామి ముందు గరికను కూడా పెట్టుకోవాలి. గరిక అనేది 21 గరికని కానీ ఇంకొంచెం ఎక్కువైనా కూడా అలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మీరు కట్టడం కానీ మీకు వచ్చితే కానీ గరికని మాలలాగా కూడా కట్టి వినాయకుడికి సమర్పించుకోవచ్చు. జీవితంలో రాబోయే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబానికి సంతోషాలు ఏర్పడతాయి. ఇక వినాయకుడిని పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించుకోవాలి. అదేవిధంగా ఏదైనా చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్న వారు నువ్వులతో చేసిన లడ్డూలను గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. గణపతి ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ శక్తివంతమైన అంగారక చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతి అయిన నమః అని. ఈ గణపతి మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ చదువుకోవాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉండేవారు సాయంత్రం చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఉపవాసం చేయలేని వారు శ్రీ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని 4 సార్లు చదువుకొని విశేషంగా ఈ చతుర్థి నాడు రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకొని కోరిక కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరాలని మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ చతుర్థి ఒక మహాద్భుతమైన రోజు. కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి బెల్లం అలాగే శనగలను గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి దానం చేసి హనుమాన్ చాలీసను చదువుకోవాలి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. కటిక పేదవాడైనా కూడా సరే ధనవంతులవ్వక తప్పదు. మీ భర్త సంపద బాగా పెరగాలి అనుకుంటే ఈ అంగారక చతుర్థి రోజున వినాయకుని చిత్రపటం ముందు ఒక చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త ఆదాయం పెరగాలని గణపతికి నమస్కారం చేసుకొని ఈ గిన్నెలో పెట్టిన తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఈ అంగారక చతుర్థి రోజున ఏదైనా ప్రవహించే నదులు బెల్లం ముక్కను వేయాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇలా చేయడం వల్ల తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ అంగారక చతుర్థి రోజున రుణ విమోచన గణపతి స్తోత్రాన్ని చదువుకోవాలి. అప్పుల సమస్యల నుంచి క్రమక్రమంగా తీరిపోతాయి. లేదా ఎవరికైనా కందులను దానం చేసుకోవాలి. ఇలా కందులను దానం చేయడం వలన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అదేవిధంగా ఈ చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానుకి ఆర్ఘ్యం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ అంగారక చతుర్థి రోజున కేజీ పావు అంటే 1.25 కేజీ ఎర్రటి వస్త్రంలో మూట కందిపప్పుని మూట కట్టి దేవాలయంలో పూజారికి దానం ఇవ్వాలి. అలా కుదరని పక్షంలో కందిపప్పును నానబెట్టి అందులో బెల్లం వేసి కలిపి గోమాతకు తినిపించినా కూడా మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుందట. అదేవిధంగా ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు మీ ఇంట్లో దక్షిణ దిక్కున ఒక మాయాదీపం వెలిగించుకోవాలి. 8 వత్తులను ఒక వత్తిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని యమదీపం అని అంటారు. ఈ దీపాన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఇంటికి అంతా మంచి రోజులు వస్తాయి. ఇకపోతే జాతకంలో కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ చతుర్థి రోజున గోమాతకు నానబెట్టిన కందిపప్పును తినిపించుకోవడం వల్ల కుజదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ చతుర్థి రోజున సంతాన గణపతి మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం గం గణపతియే వరవరద సర్వజనమై వసననాయ స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తాను చూడండి. ఓం హ్రీం గం గణపతియే వరవరద సర్వజర్మే వసమనాయ స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. ఇలా చేయడం వల్ల సంతాన సౌభాగ్యం కలుగుతుంది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ చతుర్థి రోజున ఒక కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి నాడు ఎరుపు రంగు పండ్లను పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి 11 ప్రదక్షిణాలు చేసుకోవాలి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు సుబ్రహ్మణ్య స్వామిని కానీ నరసింహస్వామి ఆలయాలను కానీ దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని చదువుకోలేము అనుకున్నవారు ఓం అం అంగారకాయన నమః అనే మంత్రాన్ని ఈజీగా కూడా చెప్పుకోవచ్చండి. 11 సార్లు కానీ 21 సార్లు కానీ 108 సార్లు కానీ చెప్పుకుంటూ పూజ అనేది ప్రారంభించి పూజ ముగిసే వరకు కూడా ఓం అం అంగారకాయన నమః అనే మంత్రాన్ని జపించుకుంటే మంచి జరుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. అంతేకాదండి, ఈ రోజున సూర్యునికి తర్పణం ఇచ్చినా కూడా మంచిదేనట. తర్పణం ఎలా ఇవ్వాలి అంటే రాగి చెంబులో నీళ్లు, ఎర్ర పూలు, కుంకుమ కలిపిన అక్షింతలు వేసి ఇంటి యజమాని తూర్పు వైపు తిరిగి ఓం గృహిహిం సూర్య ఆదిత్య ఓం అనే మంత్రాన్ని 12 సార్లు చెబుతూ మొక్కలకు సమర్పించాలట.
అలాగే ఈ రోజున సుబ్రహ్మణ్య అష్టకం చదివిన, నరసింహ కరావలంబం స్తోత్రం చదివిన విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు పెద్దలు. ఇదండి కృష్ణ అంగారక చతుర్థి గురించి ఎలా చేయాలి, దానం ఎలా ఇవ్వాలి, అలాగే ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అంతా చూసిన వారు చివరిలో ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మీకు మంచిగా జరుగుతుంది. ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః.